మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో మహాపడి అయ్యప్ప మహాపడిపూజ అంగరంగ వైభవంగా కొనసాగింది. ఈ మహాపడిపూజకు కేరళలోని అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి మేల్శాంతి మురళీ నంబూద్రి గురుస్వామి గారు ఈ ఈరోజు మనకు మొట్టమొదటిసారిగా మన మంచిర్యాల జిల్లా కేంద్రంలో మహాపడి పూజలు చేశారు. ఒకసారి వారు మనతో పాటు ఉన్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. అయ్యప్ప పూజ విధానం ఎలా ఉంటుంది, అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అనే దాని గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. మురళీ నంబూద్రి గారి స్వామితోటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
స్వామి శరణం. నమస్కారం స్వామి శరణం.
మొట్టమొదటిసారిగా మా మంచిర్యాల జిల్లా కేంద్రానికి మహాపడి పూజ సందర్భంగా విచేశారు. మీ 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 పాద పాదాలతో మా మంచిర్యాలను పావనం చేసినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి మా మహాపడి పూజ విశేషాలు ఏంటి?
స్వామి శరణం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. మాళికాపురత్మ దేవి లోకమాతావే శరణమయ్యప్ప, స్వామి శరణం. మొట్టమొదటిగా ఉత్తర తెలంగాణ మంచిర్యాల అయ్యప్ప భక్తులందరికీ, అయ్యప్ప స్వామిలందరికీ అందరికీ నమస్కారం, స్వామి శరణం. ఈరోజు ఇక్కడ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో చాలా పెద్ద ఎత్తుగా అయ్యప్ప స్వామి పూజ వైభవంగా జరిగింది. ఏంటంటే ఇంత మాత్రం మంచిర్యాలలో ఒక పెద్ద పూజ జరగడం ఇది మొట్టమొదటిసారిగానే అందరూ చెప్తున్నారు. చాలా సంతోషం. ఆ మొదటిసారి నాకే రావడం, నాకు రావడానికి ఒక సందర్భం జరగడం అది చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాము. నేనేంటంటే గత ఒక సంవత్సరం శబరికొండపై అయ్యప్ప స్వామి అమ్మవారు పూజ చేసుకొని ఇప్పుడు ఒక వారం ముందే హైదరాబాద్కు వచ్చిన ఏబిఏపి భారవాహికులందరూ నాతోటి చెప్పడం, ఇక్కడ ఒక పూజ అవుతుంది, తప్పకుండా మీరు రావాల్సిందే అని చెప్పడం, అక్కడి నుంచి వారు అందరూ కలిసి నన్ను తీసుకొచ్చారు. ఇక్కడ మంచిగా చాలా వైభవంగా మంచిగా పూజ జరిగింది.
అంటే అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది?
తప్పకుండా నలభై ఒక్క దినం నలభై ఒక్క దినం దీక్ష చేసుకుంటే అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళాలి. మొట్టమొదటిగా మాల మాలేసే వాళ్ళు ఇది దీక్ష దీక్ష అన్నది ఈ కఠినమైన దీక్ష ఉండదు. ఆ దీక్ష తప్పకుండా చే నిర్వహించాలి. కాల్లో చెప్పులు వేసుకోకుండా తప్పకుండా ఒక పూట ఉండి కింద పడుకొని ఒక సన్యాసి ఒక ఋషి ఎట్లా ఉండాలి ఆ రకంగా పూజ చేస్తూ ఉంటేనే స్వామి దగ్గర వచ్చి ఆ దర్శనం చేసే ఆ హక్కు ఉంటుంది అన్నమాట.
అంటే అయ్యప్ప మాల అంటేనే కఠినాతి కఠినంగా ఉంటుంది. అయ్యప్పను దర్శించుకోవాలంటే మ్, పాదయాత్ర చేయాల్సి ఉంటుంది, అంటే గుట్టల నడుమ ఆ, వెళ్ళాల్సి ఉంటుంది. ఎట్లా ఉంటుంది? ఆ అయ్యప్ప స్వాములు చెప్పులు లేకుండా నడుస్తారు, వాళ్ళకు అయ్యప్ప స్వామి దీవెన ఎలా ఉంటాయి?
తప్పకుండా ఇది ఒక మీన్స్ ఇలా ఉండే ఒక సిస్టమ్ చాలా బాగుంది. మన ఇండియాలోనే ఇట్లా ఉండే ఒక సిస్టమ్ ఉండదు. కొండపైనే ఆలయాలు, ఆలయానికి నడిచిపోవడం ఇది ఒక రకంగా మన హెల్త్ కోసం చాలా మంచిది. అక్కడ ఆక్సిజన్ చాలా ఉంటుంది. ఆ ఆక్సిజన్ మనం పుచ్చుకుంటే మన ఒళ్ళుకు ఇంకా మంచిగా ఉంటుంది. ఆ రక రకరకాలు చూస్తే ఒక రకంగా భక్తి, ఇంకొక రకంగా హెల్త్. నలభై ఒక్క దినం ఈ రకంగా దీక్ష పాటిస్తే మన ఒళ్ళు చాలా బాగా అయిపోతుంది. తప్పకుండా నేచురల్ నేచురల్ ఫుడ్ అంటే ఇవాళ కల్తీ లేకుండా మంచిగా నేచురల్ ఫుడ్ తింటే ఆటోమేటిక్ మన ఒళ్ళు చాలా బాగా అయిపోతుంది. ఇంకొక రకంగా చెప్తే అలాగా స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక ఆ ఒక ఎనర్జీ మీన్స్ నడిచి కొండ ఎక్కే ఒక ఎనర్జీ ఇలా ఉంటే దీక్ష చేస్తేనే తప్పకుండా వస్తుంది. లేకుంటే కొంచెం కష్టం. అంటే ఇలా కొండ ఎక్కాలంటే ఈ నలభై ఒక్క దినం దీక్ష చేసుకుని మంచిగా ఆ దీక్షతోటి వెళ్తేనే స్వామి యొక్క కొండకి నిదానంగా వెళ్ళి దర్శనం చేసే అదృష్టం వస్తుంది.
అంటే అయ్యప్ప స్వామి కేరళలోనే, కేరళ రాష్ట్రంలోనే అన్- సుపరిచితంగా ఉండే దేవాలయం. కానీ క్రమక్రమేణా దేశవ్యాప్తంగా కూడా ఆ అయ్యప్ప స్వామికి మాలలు వేసుకుంటున్నారు, పూజలు చేస్తున్నారు. ఎలా ఉంటుంది అట్లా?
తప్పకుండా కేరళ రాష్ట్రంలో ఒక చిన్న పల్లెటూరు, పత్తనంతిట్ట జిల్లాలో చిన్న ఊర్లోనే, అంటే అడవి ప్రదేశం, అక్కడే స్వామివారు గెలిచింది. ఆ రూపం తెచ్చి అక్కడే ఒక ఈ యొక్క అడవిని తెచ్చి ఈరోజు ఇండియా మొత్తం అంటే భారతదేశం మొత్తం అందరూ తెలుసుకున్నారు అయ్యప్ప స్వామి గుడి ఎక్కడే, అయ్యప్ప స్వామి పూజ చేయండి. ఏంటంటే రోజు రోజుకు భక్తులు చాలా పెరుగుతున్నారు. ఈ సిస్టమ్, ఈ యొక్క పద్ధతి అందరికీ చాలా మంచిగా నచ్చుతుంది. అందరూ చాలా చాలా అక్కడ ఈ దీక్ష చేసి వచ్చే వరకు వార వారందరికీ కూడా చాలా సంతోషంగా వచ్చే దినాలు చాలా మంచిగా జరిగిపోతుంది. వచ్చే సంవత్సరం కూడా చాలా బాగా అవుతుంది. వాళ్ళు ఏం కోరుకున్నావు అది సాధి సాధించుకుంటున్నారు. సో ఇది చాలా మంచిగా ఉందని అందరూ చెప్తడం, ఈ రకం ఉండే ఒక పూజ ఉండడం, ఈ రకంగా ఉండే ఒక సిస్టమ్ ఉండడం అందరికి చాలా బాగా నచ్చు నచ్చుతుంది. అందుకే చాలా సంతోషంగా ఇంకా ఇంకా ఎక్కువ భక్తులు ఎక్కువ పెరుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఆ, భారతదేశంలో క్రమేణా అంటే సనాతన ధర్మాన్ని పాటించాలి అనే హిందువులది ఒక ఆ, భావన నడుస్తుంది. అంటే హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి, దీన్ని మీరు ఎట్లా వస్తారు?
తప్పకుండా ఏంటంటే భారతదేశాన్ని కాదు, ఈ సనాతన ధర్మం అనేది మనం ఒక మెసేజ్ వరల్డ్ కంత అంటే నేచురల్ ఎట్లా ఉండాలి, ప్రకృతికి అంకితమై ఎట్లా ఉండాలి అని మనం అందరికీ నేర్పిస్తున్నాము. ఏంటంటే ఈ ప్రకృతి ఉంటేనే మనం ఉంటుంది. ఈ జీ వన్యజీవులు, జీవులు, ప్రకృతి అది అలా ఉంటేనే మనం ఈ ఈ జనరేషన్ ఇట్లా అయిపోతుంటుంది. దానికోసం ఏంటంటే సనాతన ధర్మం అంటే ప్రకృతికి అంకితమై ఉండటం. ప్రకృతిలో ఎలా ఉండాలి, ప్రకృతికి ఎట్లా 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 ఏ రకంగా ఉండాలి, అదే ఈ దీక్షలు కూడా. ఈ దీక్ష అనేది మనం తప్పకుండా ఈ మసాలాలు ఇవ ఉండ ఫుడ్ వాడకుండా మంచిగా న్యాచురల్ ఫుడ్ వాడి కిందే మంచిగా చెప్పలేసుకోకుండా నడవడం, ఇవన్నీ అంటే మనకు ఇంకొక రకంగా హెల్త్ చాలా మంచిగా అయిపోతుంది. ఈ హెల్త్ వైజ్గా ఇది ప్రపంచంలో ఈరోజు వెస్టర్న్ కంట్రీ కూడా అందరూ ఈ ఈ సనాతన ధర్మం పాటిస్తున్నారు. ఏంటంటే ఇది చాలా బాగుందని అందరూ భావిస్తూ ఇది ఒక జనరేషన్కు ఇంకొక జనరేషన్కు చాలా మీన్స్ రెస్పెక్ట్, అందరూ పెద్దవాళ్ళకి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఏ రకంగా మాట్లాడాలి, ఎట్లా ఉండాలి, బ్రదర్స్ సిస్టర్స్ రెస్పెక్ట్, ఇవన్నీ ఈ సిస్టమ్ నుంచి అందరూ నేర్చుకుంటున్నారు అనమాట. అందుకోసం సనాతన ధర్మం ఎప్పుడుకే ఉండదు, దానికి ఏం కాదులే.
అంటే సనాతన ధర్మాన్ని పెంపొందించడానికి ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ ఏం చేస్తే బాగుంటుంది?
తప్పకుండా ఇలా ఉండే సిస్టమ్ ముందుకు రావాలంటే దీనికి ఇలా ఉంటే అంటే ఆల్రెడీ అందరూ చేస్తున్నారు, ఇది సపరేట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇది అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు ఏంటి సనాతన ధర్మం. ఈ ధర్మం ఇలా ఉండందుకే ఇండియా ఎట్లా ఉంటున్నాను అనమాట. ఎంత అందరిలో మన సద్భావన, అందరూ సద్గుణం, అందరూ ఎందరితోటి వేరే వాళ్ళతోటి ఎంత మంచిగా మాట్లాడాలని నేర్పించేది ఈ సనాతన ధర్మం. ఇది ఎప్పటికే ఏ రకంగా తప్పకుండా ఉండదు, దీనికి ఏం కాదు, చాలా మంచిగా ఉంటుంది.
అంటే శబరిమలలో అయ్యప్ప స్వామి ఒక జ్యోతి లాగా దర్శనమిస్తారు. అది ఎట్లా ఉంటుంది? ఆ ద ఆ దర్శించుకున్న వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయి?
తప్పకుండా జనవరి పద్నాలుగు అంటే సంక్రమం అయినాక స్వామి కానీ స్వామివారి ఎదుర్కొంట కొండ, అది జ్యోతికొండ అంటే పొన్నంబలమేడు. అక్కడే సాయంకాలం ఆరున్నర ఏడు లోపలకు ఇక్కడ స్వామివారు పూజ అయి ఆ హారతి అయిపోయినాక అక్కడ వెలిగేది మకర జ్యోతి. ఇది దర్శించుకొని వచ్చే వరకు ఎంతో కో చాలామంది లక్షల మంది భక్తులు అక్కడ వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకొని వచ్చేటప్పుడు మానసికంగా చాలా సంతోషంతో వస్తున్నారు. వారికి ఆ సంవత్సరం వచ్చే సంవత్సరం ఏమనుకుంటుందో అది జరిగిపోతుంది. అందుకోసం ఏంటంటే అందరూ ఇంకా ఇంకా ఎక్కువ మంది జ్యోతి దర్శనానికి, మకర జ్యోతి దర్శనానికి, అయ్యప్ప దర్శనానికి చాలామంది మళ్ళీ తగిలి వస్తున్నారు అన్నమాట.
కేరళ రాష్ట్రంలో అయ్యప్ప స్వామి దేవాలయానికి సంబంధించింది అంటే ఏర్పాట్లు కొద్దిగా సరిగా ఉండవు అనే కొంత అది ఉంటుంది. అంటే ప్రజలకు భక్తులకు అసౌకర్యంగా ఉంటుందని అంటున్నారు. నిజంగా అసౌకర్యం కలిగిస్తున్నా?
ఇప్పుడు అట్లా ఏం లేదు. ఈ సంవత్సరం చాలా బాగుంది. నేను నేను కూడా చూసిన ఈ సంవత్సరం, నేను అక్కడ ఉండే కదా, ఎందుకంటే పోయిన సంవత్సరం కొంచెం ఇబ్బంది పడింది, అంతే ఒకేసారి ఎక్కువ మంది వచ్చేటప్పుడు ఇబ్బంది పడింది. కానీ ఈ సంవత్సరం చాలా బాగా చూసుకుంటున్నారు. ఎక్కడైనా ఒక ఇబ్బంది లేక అందరూ అన్ని డిపార్ట్మెంట్లు, రకరకాల డిపార్ట్మెంట్ కలిసి ఇది ముందుకెళ్ళేది. అన్ని వారు చాలా బాగా చూసుకొని చాలా మంచిగా తీసుకెళ్తున్నారు. వారు అందరు దేవస్థానం, ట్రావంకూర్ దేవస్వం బోర్డు, గవర్నమెంట్ చాలా సహకరిస్తున్నారు ఈ సంవత్సరం. అందుకే అందరూ భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నాను ఈసారి.
అంటే అయ్యప్ప స్వామిని దర్శించుకున్న వారికి అంటే నలభై ఒక్క రోజు నియమ నిష్టలతోటి ఉపవాసాలు ఉండి పవిత్రమైన కొండకు నడిచేస్తారు. ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకున్న వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయంట?
తప్పకుండా తత్వమసి, నీలో నేనున్నది, ఆ భగవంతుడిది మనలోనే. అలా ఉండక భావం అక్కడే. అంటే స్వామి ఈ యొక్క ఆ భావంలో స్వామిని చూస్తే మనకు ఏదో ఒక రకమైన ఆనందం మనసులో ఎప్పుడూ మర్చిపోలేని ఒక ఆనందం. అది కూడా ఈ నలభై ఒక్క దీక్ష తీసుకొని పవిత్రమై మనం మానసికంగా శారీరకంగా చాలా పవిత్రమై అక్కడికి వెళ్తున్నామట. అక్కడ వెళ్ళినాక అన్నీ మర్చిపోయి స్వామివారిని చూసే వరకు చాలా ఒక ఆనందం వస్తుంది. తర్వాత ఆ సంవత్సరం వాళ్ళకి ఏం కావాలంటే అది తప్పకుండా అది నడిచిపోతుంది. అందుకే అందరూ ఇంకా ఎక్కువ తగిలి వస్తున్నారన్నమాట.
శబరిమలై కొండల్లో దట్టమైన అడవి ప్రాంతం ఉంటుంది. మామూలుగా మనం వేరే అడవిలోకి పోయినా అంటే జంతువులు అవి ఉంటాయని ఒక భయం అనేది ఉంటుంది. కానీ అయ్యప్ప స్వాములు మాత్రం ఎలాంటి భయం లేకుండా ఈ కొండ ఎక్కుతారు. ఎట్లా ఉంటుంది?
ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏంటంటే అడవి ప్రాంతం అక్కడ, అక్కడ కొండలు అన్నీ ఉండదు. గత ఒక సంవత్సరం నేను అక్కడే ఉండి వచ్చిన. అంటే ఈ ఐదు రోజుల తర్వాత, ఈ ఈ సంక్రాంతి తర్వాత గుడి మూసినాక జంతువులు జీవులు బాగా వస్తుంటుంది. కానీ మనకేం కాదు అది. అంటే అది దాంట్లో అక్కడ ఒక స్వామి రూపంలో ఉన్నది అక్కడ. దానికోసం అక్కడ చాలా పాంపులు వస్తుంది, పులి వస్తూ ఉంటుంది, ఏనుగు చేలు చాలా చూసిన నేను ఏనుగునే. తర్వాత ఇంకొకటి రకరకాలు ఉంటుంది జీవులు వచ్చిపోతూ ఉంటుంది. కానీ అదంతా అంత మాత్రమే, ఓ రావడం పోవడం అది తప్పదు కదా. అంటే వాళ్ళకు వా నీళ్ళ కోసమా దేనికోసమా వస్తూ ఉంటుంది. కానీ వేరే ఎవరికి ఏ ఇబ్బంది పెట్టరు. అది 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 వారు ఆవాస వ్యవస్థ, అంటే వారు ఊరే కదా అది. అంటే గుడి తెరిసే టైములు టైములు ఇదే ఏం కనపడను. మూసినాక జంతువులు జీవులు వచ్చిపోతుండదు. కానీ అది పెద్ద ఏం కాదు. అక్కడ ఉండు నేను చాలా చూసిన జీవుల్ని జంతువులను ఒక్క చూసిన రకరకాల ఉండే వాతావరణం. ఒక్కొక్కసారి వర్షం పడుతూ ఉండదు, ఒక్కసారి ఎండ ఉండదు, ఒకసారి ఫోగ్ మంచు పడుతూ ఉండదు. కానీ ఆ అడవి అక్కడ భగవంతుడే ఉన్నాం అక్కడ అంతా. అక్కడ ఆ ప్రాంతం మొత్తం ఆ అయ్యప్ప స్వామి వారిది. అందుకోసం ఏం కాదు, అక్కడ అన్నీ మంచిగా ఉండదు. అక్కడ ఉండదు అన్నీ ఆ స్వామివారిది. ఆ స్వామివారి అన్నీ చూసుకుంటారు స్వామి.
అయ్యప్ప స్వాములకు అని మీరు భక్తులకు అయ్యప్ప స్వామి గురించి మీరేం చెప్తారు?
తప్పకుండా నలభై ఒక్క దినం దీక్ష చేసుకొని పరమ పవిత్రమైన శబరికి వెళ్ళండి, ఆ స్వామివారి దర్శించుకోండి. మీరు ఏమనుకుంటే తప్పకుండా సాధించవచ్చు. ఇంకొకటి స్వామి అందరూ ఈ దయచేసి ఈ ప్లాస్టిక్ వస్తువులు తప్పకుండా తీసుకెళ్ళకూడదు. ప్లాస్టిక్ అక్కడ చాలా కష్టం, అంటే వన్యజీవులకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అక్కడ చిన్న మొత్తం అడవి, ఆ అడవి లోపల ప్లాస్టిక్ తీసుకెళ్తే అది ఇంకొక రకమైన ఇబ్బంది అయిపోతుంది వన్యజీవులకు. అది మ్యాక్సిమం అందరూ ప్లాస్టిక్ ఐటెం లేకుండా తీసుకెళ్ళండి. అందరూ మంచిగా దర్శనం చేసుకొని రండి. అందరికీ భవిష్యత్తు చాలా మంచిగా ఉండదు. చాలా సంతోషంగా మంచిగా దర్శనం చేసి రండి. ఈ సంవత్సరం తప్పకుండా ఇంకా ఇంకా మంచిగా అయిపోతారు అని నేను చెప్తున్నాను.
Thank you స్వామి. మొత్తానికి నలభై ఒక్క రోజులు ఉపవాస దీక్ష తర్వాత అయ్యప్ప స్వామిని దర్శించుకున్నట్టయితే వారి కుటుంబాలు ఆయురారోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలతోటి నిండుతాయి. ఖచ్చితంగా అడవి ప్రాంతమైన అయ్యప్ప స్వామిని దర్శించుకోవడం అనేది అంటే అక్కడ ఎలాంటి జంతువులు ఉన్నా కూడా ఈ ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా అయ్యప్ప మాల వేసుకున్న భక్తులకు మాత్రం ఎలాంటి హాని జరగకుండా అయ్యప్ప స్వామి చూసుకుంటాడు. ఖచ్చితంగా ఆ ప్రాంతం అంతా అయ్యప్ప స్వామి ఉంటాడు కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఖచ్చితంగా అయ్యప్ప స్వామి మాల వేసుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకున్నట్టయితే వారు కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పి మురళీ నంబూద్రి స్వామి మనతో తెలిపారు.